ఈరోజు మార్నింగ్ నా మీడియా స్నేహితుడు ఒకడు పిలిస్తే నేను కూడా వాడితో పాటు వెళ్ళాను. హైడ్రా పేరు చెప్పి చాలా మంది పేదవాళ్ళ ఇల్లులు ఇష్టానుసారం కూల్చేస్తున్నారు. అక్కడ వాళ్ళ పేదవాళ్ళు పడుతున్న బాధలు, వాళ్ళ కన్నీళ్లు చూస్తుంటే ముసలోళ్ళు ఏడుస్తున్నారు. మేము ఇక్కడ ఇల్లు కట్టుకుని 60 సంవత్సరాలు అయింది, 50 సంవత్సరాలు అయింది, మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, మాకు బ్యాంకు లోన్లు ఇచ్చింది, ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఎందుకు కూలగొడుతున్నారు? సరే కూలగొడితే కూలగొట్టుకోండి అబ్బా, జనాలకి మంచి జరిగిద్దంటే మేము మా ఇల్లు కూడా వదిలేసుకుంటాము, కానీ అట్లీస్ట్ మేము ఖాళీ చేయడానికి ఒక రోజు 2 రోజుల టైం ఇవ్వండి, మా సామాన్లు మేము తీసుకోవడానికి, మేము వేరే ఇల్లు చూసుకుని ఉండడానికి మాకు ఇంత టైం ఇవ్వండి అని అడుగుతుంటే అది కూడా పట్టించుకోకుండా ఇష్టానుసారం ఆ బుల్డోజర్లు వేసుకుని వచ్చుకుని కూలగొట్టేస్తున్నారు. ఇది హైడ్రా వాళ్ళు ఒక బాగా పేరు మోసిన కంపెనీ పేరు చెప్పకూడదు యూట్యూబ్లో, కాకపోతే కటింగ్లు లేకపోతే ఇంటికి వచ్చి అవి ఇవి రిపేర్లు చేస్తారు కదా, దానికి యాప్ ఉండిద్ది, అట్లా అదే పేరుతో ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ కూడా ఉంది. వాళ్ళు పెద్ద పెద్ద 34 అంతస్తులు, 39 అంతస్తులు, 40 అంతస్తులు కన్స్ట్రక్షన్ చేస్తే వాళ్ళ దగ్గర దాదాపు కొన్ని ఒక నెంబర్ చెప్పలేనంత కోట్లు తీసుకుని, చెప్పకూడనంత కోట్లు తీసుకుని వాళ్ళని వదిలేశారు. బట్ ఈ పేదవాళ్ళని మాత్రం ఇష్టం వచ్చినట్టు కూలగొట్టి ఇష్టం వచ్చినట్టు ఇబ్బందులు పెడుతున్నారు. అసలు పేదవాళ్ళు చేసిన తప్పేంటి? వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్ ఉంది, వాళ్ళ దగ్గర బ్యాంక్ లోన్ ఉంది. బ్యాంక్ లోన్ ఊరికనే ఇవ్వరు కదా, మన దగ్గర అన్ని పర్మిషన్లు ఇస్తేనే బ్యాంక్ వాళ్ళు ఇస్తారు, లేకపోతే వాళ్ళు ఏం తింగరోళ్ళు కాదు కదా. మరి బ్యాంక్ లోన్లు ఎందుకు ఇచ్చారు? రిజిస్ట్రేషన్ ఎందుకు చేశారు? ట్యాక్స్ ఎందుకు వసూలు చేస్తున్నారు? ఇయర్లీ ఇయర్లీ ట్యాక్స్ ఎందుకు తీసుకుంటున్నారు? దీనికి దేనికి కూడా సమాధానం లేదు. మనం కరెక్ట్గా ఆలోచిస్తే ఏమనిపిస్తుందంటే, మీరు అందరూ ఒకే ఒక్కటి సినిమా చూసుంటారు కదా, ఒకే ఒక్కటి సినిమాలో ఒక కేసు గురించి సీఎం ఒకరోజు సీఎంగా వెళ్ళి నువ్వు ఎందుకు చేయలేదు అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ని అడిగితే మా ఎస్ఐ గారు చేయొద్దన్నారు సార్ అని చెప్తారు. ఎస్ఐని అడిగితే మా ఐజీ గారు చేయొద్దన్నారు సార్ అని చెప్తారు. ఐజీని అడిగితే హోమ్ మినిస్టర్ చేయొద్దన్నాడు సార్ అని చెప్తారు. హోమ్ మినిస్టర్ని అడిగితే సీఎం చేయొద్దన్నాడు సార్ అని చెప్తారు. సో ఇక్కడ అంతా కూడా ఇంటర్లింక్, ఒకడిని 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 అందరిలో ఉంటే చివరికి ఆ సీఎం ఒకరో సీఎం అర్జున్కి మండే అందరినీ సస్పెండ్ చేసి పడదెబ్బుతాడు. సేమ్ అలాగే ఇక్కడ కూడా రిజిస్ట్రేషన్ జరగడానికి ఏమేమైతే రూల్స్ ఉంటాయో, ఎవడెవడైతే సంతకాలు పెట్టాడో, ఎవడెవడైతే పర్మిషన్స్ ఇచ్చాడో, మరి వాళ్ళందరి జాబులు తీసి పడదెబ్బాలిగా, సస్పెండ్ చేయాలిగా. అందులో 50-60 ఏళ్ళ నుంచి ఉంటున్న వాళ్ళు కూడా ఉన్నారు, అంటే కొంతమంది రిటైర్ కూడా అయిపోయి ఉంటారు. మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఎవడెవడో లంచాలు తీసుకుని ఇష్టం వచ్చినట్టు పర్మిషన్లు ఇచ్చేయడం, ఇష్టం వచ్చినట్టు సంతకాలు పెట్టేయడం. ఇప్పుడు ఎవరో కొత్త సీఎం వచ్చేసరికి ఇదంతా కూడా జాఫర్ జోన్ కింద ఉంది, గాడిద గుడ్డు ఉందని చెప్పి ఏవో మనకు తెలియని పేర్లన్నీ చెప్పేసి కొత్త రూల్స్ తెచ్చేసి ఇష్టానుసారం కూలగొట్టేస్తే ఇది ఎంతవరకు న్యాయమండి? బాధ ఎవరికైనా బాధే కదా. మనం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాడిన ఏదో పాత స్కూటర్ అమ్మడానికే మనకు బాధగా ఉండిద్ది. అలాంటిది 50-60 సంవత్సరాల నుంచి ఉంటున్న ఇల్లులు కూలగొట్టేస్తుంటే వాళ్ళకి ఎంత బాధ కలిగిద్ది?
చాలా తప్పు, చాలా తప్పు చేస్తున్నారు. అట్లీస్ట్ టైం ఇవ్వాలి, కనీసం అర్థం చేసుకునే టైం ఇవ్వాలి. అర్థం సరే, వాళ్ళు కబ్జా చేసి కట్టుకున్నారో లేదంటే ఎవడో కబ్జా చేసి దొంగ పేపర్లు పెట్టి అమ్మాడో అదంతా మనకి తెలియదు, ఎవరికీ తెలియదు. మనకేంది, రిజిస్టర్ అయిందంటే మంచి ల్యాండ్ అనుకుంటాం, బ్యాంక్ నుంచి లోన్స్ వస్తున్నాయంటే మంచి ల్యాండ్ అనుకుంటాం. ఒక మధ్య తరగతి వాళ్ళకి, ఒక లేని వాళ్ళకి అంతకుమించి పెద్దగా రూల్స్ ఏం తెలియవు. ఇప్పుడు ఎవడో కొత్తగా వచ్చేసి కొత్త రూల్స్ అన్ని చెప్పేసి బుల్డోజర్లు వేసుకుని వచ్చి కూల్ చేస్తుంటే ఏడవడం తప్ప ఏం మాట్లాడాలో కూడా తెలియదు. నోటీసులు తీసుకొచ్చే టైం కూడా ఇవ్వట్లేదు. కరెక్ట్గా శనివారం ఆదివారం వేసుకుని వచ్చేస్తున్నారు కోర్టులు సెలవు అని. ఇంకా నోటీసులు ఎక్కడ నుండి తెస్తారు? నోటీసులు తెచ్చినా కూడా ఎవడు ఆగట్లేదు. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు, బాధ పెట్టేస్తున్నారు. మీరు చేసే పనుల వల్ల ప్రజలకే మంచి జరిగిద్దేమో, వర్షాలు వచ్చి ఊర్లు మునిగిపోకుండా ఊర్లు బాగుపడితేమో, ఓకే కరెక్ట్. దానికంటూ ఒక ప్రాసెస్ ఉండాలి, ఒక ప్లానింగ్ ఉండాలి. బట్ పేదవాడిని ధనవంతుని ఒకే రకంగా చూడాలి. కానీ చాలా మంది పెద్ద పెద్ద బిల్డర్ల దగ్గర మీరు ఎంతెంత వసూలు చేస్తున్నారు, నాలుగు రాష్ట్రాలు ఎన్నికల కోసం ఆ డబ్బుల కోసం మీరు ఎన్ని చేస్తున్నారు అనేది కొంచెం ఇంటర్లింక్ మనకి సోర్స్ నుంచి వస్తుంది. ట్రేడ్ పండితులందరూ మాట్లాడుతూనే ఉన్నారు. కానీ చూద్దాం ఈ అరాచకం ఎంతవరకు కొనసాగిద్దో. నేనైతే ఇమీడియట్గా ఆగిపోవాలి. పేదవాళ్ళకి కొంచెమైనా టైం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.